Hello friends, welcome to my channel. Friends, AP intermediate 2025కి సంబంధించి ఇంటర్ ఫస్ట్ ఇయర్ అలాగే ఇంటర్ సెకండ్ ఇయర్ యొక్క సప్లిమెంటరీ రిజల్ట్స్ని ఏపీ ఇంటర్మీడియట్ బోర్డు వారు రేపు అనగా జూన్ 7వ తేదీ ఉదయం 11 గంటలకైతే రిలీజ్ చేయబోతున్నారు. అలాగే ఇంటర్ ఫస్ట్ ఇయర్లో కొన్ని సబ్జెక్టులలో తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు కూడా బెటర్మెంట్ ఎగ్జామ్ అయితే రాసి ఉన్నారు. అటువంటి వారు కూడా రిజల్ట్స్ అనేది రేపు ఉదయం 11 గంటలకే రిలీజ్ చేస్తున్నారు. అంటే ఫస్ట్ ఇయర్కి సంబంధించిన బెటర్మెంట్ అలాగే సప్లిమెంటరీ రిజల్ట్స్, సెకండ్ ఇయర్కి సంబంధించి సప్లిమెంటరీ రిజల్ట్ అనేవి రేపు ఉదయం 11 గంటలకైతే రిలీజ్ కాబోతున్నాయి. అయితే మీ యొక్క రిజల్ట్స్ని చెక్ చేసుకోవడానికి మన వీడియో డిస్క్రిప్షన్లో Result Link అనేది అందుబాటులో ఉంటుంది. ఆ Result Link మీద క్లిక్ చేసి మీ యొక్క రిజల్ట్స్ అనేది మీరు నేరుగా డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసుకోవచ్చు. అయితే Result Link అనేది డిస్క్రిప్షన్లో ఉంది, అందరూ చూడగలరు.